ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బస్సు ప్రమాదం దగ్గర నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్తూ ఉన్న బస్సు ఇది. పాపం దివాళీ సెలవుల తర్వాత అందరూ ఫ్యామిలీస్తో పాటు వెళ్తున్న బస్సు. ఇక్కడ ఇప్పుడు 40 మంది వెళ్తుంటే 19 మందిని ఐడెంటిఫై చేశాము. అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసున్నాము. హాస్పిటల్ దాని తర్వాత ఇక్కడ మనం గమనిస్తే మీరు అందరూ చూస్తున్నారు, మనం ఎవరు ఏంటి అనేది బాడీస్ ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మేబీ మధ్యాహ్నంకంతా కొంచెం అక్కడ కూడా సిచ్యువేషన్ కొంచెం కామ్ డౌన్ అయితే హాస్పిటల్లో కూడా ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం.
మీరు ఎంపీగా ఉన్నారండి, ఇక్కడ హైవే డిజైన్లో ఏమైనా లోపం ఉందా? చాలా ఇన్సిడెంట్లు ఇక్కడ జరిగాయి గతంలో కూడా.
హైవే డివిజన్లో అంటే ఒకటండి, హైవేస్ అన్నీ కూడా మనము స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి, వెళ్ళాలి. హైవేస్ పైన సేఫ్టీ అనేది 100% ఉంది. ఈ మాత్రం సేఫ్టీ ఉంది కాబట్టి ఇక్కడ విలేజర్స్కి ఏమన్నా మాకు మా రోడ్డు కావాలన్నా, అండర్ పాస్ కావాలన్నా, ఓవర్ బ్రిడ్జ్ కావాలన్నా వెంటనే నితిన్ గడ్కరీ గారు వెంటనే స్పందించి he is doing it immediately within days, not even months, డేస్లో చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే పొద్దున పూట అంత మార్నింగ్ 3-3:30కి ఒక బైక్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేసుండరు నాకు తెలిసి. ఎందుకంటే బైక్ ఆ టైంలో ఎందుకు ఉంటుంది, ఏమన్నా వీళ్ళు కూడా ఆ టైంలో చూడకుండా కొట్టేసుంటారేమో. ఇది జస్ట్ అన్ యాక్సిడెంట్, ఎప్పుడు జరిగే యాక్సిడెంటే. కానీ ఆ యాక్సిడెంట్ బస్సు ఇప్పుడు గమనిస్తే ఆడ ఫ్యూయల్ ట్యాంక్ ఏదైతే ఉందో direct hit to the fuel tank. ఆ బైక్ కూడా లోపల ఉంది. It is a horrible accident.
నేను అడిగేది ఏంటంటే మేడం, ఈ ప్రాంతంలోనే చాలా ఇన్సిడెంట్లు జరిగాయి గతంలో, మేజర్ ఇన్సిడెంట్లు జరిగాయి. ఈ బస్సు లాంటి ఇన్సిడెంట్లే మేజర్ ఇన్సిడెంట్ జరిగాయి. ఈ ప్రాంతం మీద ఏమైనా హైవే డిజైన్ లోపం ఏమైనా ఉందా? యాక్సిడెంట్లకు ఎందుకు ఇక్కడ కారణం అవుతుంది అనేది?
లోపం ఏమీ లేదు. కానీ ఇప్పుడు లోపాలు ఏమన్నా ఉన్నాయా, ఎందుకు జరిగింది అనేది ఒక మీటింగ్ పెట్టి మేము గమనించుకొని ఏమన్నా లోపం ఉంటే ఇమీడియట్గా కరెక్ట్ చేస్తాం. అది ఎక్కడ ఫాల్ట్ జరగదు. కానీ లోపాలైతే ఎక్కడ లేవని అనుకుంటున్నాను హైవేలో అయితే.
ఓకే, ఏమైనా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారండి మీరు మాట్లాడారా?
ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికే తీసుకెళ్ళాం కాబట్టి అందరం ఇక్కడ డిఐజీ గారు కానీ, కలెక్టర్ కానీ, నేను ఒక లోకల్ ఎంపీగా నేను అందరం ఇక్కడే ఉన్నాం. ఇన్సిడెంట్ జరిగిన తెలిసిన వెంటనే మేము ఇక్కడ ఉన్నాము. We are helping and I'm helping as a doctor also. నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్లు కూడా ఇస్తున్నాను. నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను.